మీ హృదయాలు వెలిగించే మాటతో పరిశుద్ధాత్ముడు ఎక్కువనే మరి చక్కగా ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీ హృదయాలు ఈ దినం ఏ వాక్యంతో మరి దేవుని ఆత్మ వెలిగించాలనుకుంటుందో దేవుని పిల్లల, దానికి ముందుగా రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, దేశాన్ని దేవుడి జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యము ఇచ్చి ఎక్కువనే ఆ మహానుభావుడు మాటలేనే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ మరి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే యోబు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము మూడో వచనంలో ఒక మంచి మాట రాయబడింది, చూద్దాం. అప్పుడు ఆయన దీపము నా తల పైగా ప్రకాశించిన రాయబడింది. దేవుని పిల్లరా, ఇక్కడ ఈ దినము నిజంగా పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. ఏంటంటే యోబు గారు అంటున్నాడు, అప్పుడు ఆయన దీపము నా తల పైగా ప్రకాశించెను అన్నాడు. ఇంతకీ ఈ మాట మాట్లాడుతున్నప్పుడు దే మరి యోబు గారి పరిస్థితి ఏంటో తెలుసా? ఒకప్పుడు దేవుడు నా గృహము చుట్టూ, నా బిడ్డల చుట్టూ, నా చుట్టూ కంచి వేసి అపవాదం ముట్టకుండా నన్ను కాపాడుతున్నప్పుడు నా పరిస్థితి ఏంటంటే, నా తలకు పైగా ఆయన దీపం ప్రకాశించెను. ఆయన నా దగ్గరగా ఉన్నప్పుడు, ఆయన నన్ను హత్తుకొని ఉన్నప్పుడు నా కుటుంబం పరిస్థితి కానీ నా పరిస్థితి కానీ ఇలా ఉంది అని చెప్పి నిజంగా ఆ మేలుకరమైన దినాలు, ఆ సంతోషకరమైన దినాలు, దేవుడు హత్తుకొనున్న దినాలు ఒక్కసారి యోబు గారు జ్ఞాపకం చేసుకున్నాడు. కనుకనే శ్రమకాలం వచ్చిన ఆయన భక్తి జీవితము, విశ్వాసం అనేది తగ్గకుండా దేవుణ్ణి మెప్పించి గెలిపించే విధంగా అతని విశ్వాసాన్ని కాపాడుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. ఎందుకంటే ఆ మేలుకరమైన దినాలు, శ్రమకాలము మనకు వచ్చినప్పుడు మేలుకరమైన దినాలు, దేవుడు చేసిన సహాయము, అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని పిల్లరా, మన భక్తి జీవితం, మన విశ్వాసం కూడా ఇలాగనే ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామమును కొందనాలు నైనా. నువ్వు మమ్మల్ని హత్తుకొని ఉంటేనైనా, విశ్వాసంలో మేము పరిపూర్ణమైన నీ దగ్గర కనిపెట్టుకొని ఉంటేనైనా, నీ దీపమునైనా, నీ వెలుగు మా తలకు పైగా ప్రకాశిస్తుంది నాయన. నీ కంచ, నీ కాపుదల నాయన మాకు అంత భద్రత కలుగు చేస్తుంది నాయన. మరి భూమి మీద బ్రతుకుతున్న నీ బిడ్డలు కూడా నైనా పరిపూర్ణమైన విశ్వాసముతో నైనా వారి జీవితాల్లో నీ ప్రకాశం అనేది చూడగల చూస్తేనైనా ఆపదకాలం వచ్చినప్పుడు బిడ్డలు నిన్ను అంటిపెట్టుకొని విశ్వాసంతో బ్రతికే అవకాశం కలిగిస్తుంది నా తండ్రి. ఎవరైతే విశ్వాసం నిలపలేక శ్రమకాలం వచ్చినప్పుడు నా తండ్రి విశ్వాసమును విడిచి బిడ్డలు తప్పిపోయినారో అట్టి బిడ్డలు నా తండ్రి మళ్ళా మీరు చేరదీసినైనా మీ దీపాన్ని వారి జీవితంలో చూసినట్లు సహాయం ఇవ్వమని అడుగుతున్నా తండ్రి. ఇదిగోనైనా దేశంలో భయంకరమైన వరదల వలన సరిగా ఆహారం అందక ఎంతోమంది నీ బిడ్డలు బాధపడుతున్నారు. ఒక్కసారి వారిని దర్శించండి. మంచి ఆహారాన్ని అందించినైనా వారిని తృప్తిపరిచి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసి పరిశుద్ధ నామని ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.